I love you too అని చెప్పేస్తా. ఆ తర్వాత మ్యారేజీ, ఆ తర్వాత మన పేరులో ఉన్న క్యాష్ కాస్త మన ఇంటి పేరుగా మారి మనం క్యాష్ ప్రకాష్ అయిపోతాం. పెళ్లి తర్వాత నేను ఫస్ట్ చేయబోయే పని ఏంటో తెలుసా? నీ యాదవ్ గడ పంట తీర్చేస్తా. Okay, smile please. అవును, ఇంత రాత్రి ఇంటికి వెళ్ళకుండా ఏం చేస్తున్నా? పద, నేను డ్రాప్ చేస్తా.
వద్దు, నేనే డ్రాప్ అయిపోతాను.
అల్లా ఆప్కో ఖుష్ రఖే.
అరే నూర్, ఏంది ఇట్లా వచ్చినావు?
నేను ముజరా చేస్తాను.
దా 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 చం బంగారం ఖజానా లెక్క కొడుతున్నావు నూర్. అరే తూ, నువ్వు ముజరా చేసుడేంది? నువ్వు ఖాళీ అంటే రేపు కల్లా మహారాణి అయిపోతావు. దుబాయ్ షేకు మస్తుగా బలిసినోడు, చాలా పైసలున్నాయి. ఆయనకి ఆల్రెడీ ముగ్గురు పెళ్ళాలు, నాలుగో పెళ్లి చేసుకొని ఈడికి వచ్చిండు. ఆయనకి మన హైదరాబాద్ పూరినే కావాలంట.
షాదీ నాకు వద్దు, నాకు భయంగా ఉంది, నేను వెళ్ళిపోతాను.
మరి నా అపోడు తీరుస్తాడు.
నూరుకి పెళ్ళ అంత డల్గా చెప్తారేంట్రా? ఎవడా పెళ్లి కొడుకు?
ఎవడో అరబ్ షేకోడు ముసలంకు.
బాగా పైసలు ఉంటాయి, మన వెళ్ళాలిగా, మసాజ్ చేయాలరా మన నూర్రా.
సిగ్గులేదురా కమీనే, అది పెళ్లి కాదురా, ఖుద్కుషి.
మొత్తం నీ వల్లనే అయింది. ఆ రోజు రాత్రి ఏం చెప్పినా ఏమో, పాపం నూర్ అప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నది.
అవురా పాపం రా, తేరే ఉత్తా గలీజ్ ఇంసాన్ కిసి గునే దేఖా రే.
చాప్! నూర్ చేసింది కరెక్ట్, 100% కరెక్ట్.
ఆరుగురు అక్క చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు, బాబు చచ్చాడు, పైన యాదవగడ పోయి ఎవరు తిరుగుతాడు రా? ఇప్పుడు చూడు, మొత్తం నూరు ఫ్యామిలీ ఒక్క దెబ్బతో సెటిల్ అయిపోతుంది. మనకు కూడా ఎప్పుడైనా డబ్బులు అవసరం ఉందనుకో, నూరుని అడుక్కోవచ్చు.
తప్పురా, పాపం రా. నూరు నీకు చాలా ఇష్టపడుతుందిరా. నూరు నీకు పెళ్లి చేసుకుందాం అనుకుందిరా.
ఇష్టం, ప్యార్, ఇష్క్, మొహబ్బత్. 25 రూపాయలు పెడితే 2 గంటల సేపు సినిమాల్లో చాలా బాగుంటాయిరా. థియేటర్లోంచి బయటకు వస్తే ప్రేమ గాడిద గుడ్డ. పెళ్ళైన 2 నెలలకి మొత్తం హుస్ కాకి. ఆ తర్వాత ఇంటి రెంట్లు, పాలు, పప్పు, బియ్యం లాంటివన్నీ వచ్చి మీద పడితే అప్పుడు తెలుస్తుంది అసలు పెళ్ళెందుకు చేసుకున్నావురా, అసలు ఎందుకు ప్రేమించావురా అని ఏడుస్తున్నారు బయట. అదిగో దాని మీద దూకి చచ్చిపోయారు చాలా మంది. నూరుని పెళ్లి చేసుకుంటే అది నేను కలిసి ప్రేమ ప్రేమ కాదురా, కాదు, Paisa Paisa Paisa. గల్ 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 అంటూ లక్ష్మీదేవి మన ముందుకొస్తే మనమేరా కింగ్. అది లేనాడు ఎవడైనా సరే ఎంట్రుక మొక్క. Paisa ఉంటే బిర్యానీ వస్తుంది, Paisa ఉంటే క్వార్టర్ వస్తుంది, Paisa ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కార్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది, అమ్మాయే వస్తుంది, దేవుడే వస్తాడు. అదే లేకపోతే ఏం బతుకురా, కుక్క బతుకు. ఇప్పుడు పైసల కోసం మనం పూజలు చేస్తాం, పైసల కోసం ఆశ పెడతాం, పైసల కోసం నానా కష్టాలు పడతాం, పచ్చిగా మోసాలు చేస్తాం, పుణ్యాన్ని కొనుక్కుంటాం, పాపాలని కడిగేసుకుంటాం. ఎంత నీచం నా కొడుకైనా సరే ఓట్లేసి పడేస్తాం. అడ్డమైన ఎదవలకి నమస్కారం పెడతాం, బాంచాన్ నీ కాలు మొక్కుతా అంటాం, అరుస్తాం, కరుస్తాం, సొంత వాళ్ళని కూడా అమ్మేసుకుంటాం, స్నేహాన్ని అమ్మేసుకుంటాం, సిగ్గు నమ్మేసుకుంటాం, నీతి నమ్మేసుకుంటాం, తుని మన్ని మనమే అమ్మేసుకుంటాం. పైసాయే పరమాత్మ, పైసలున్నోడే మనిషి. అందుకని నూర్ పైసల కోసం పెళ్లి చేసుకోవడం తప్పే కాదు.
ఏంట్రా ఏడుపు వచ్చేస్తా? పెళ్ళెక్కడ?
नूरजहां सलमा बिनते शेख हुसैन, क्या ये निकाह तुम्हें कबूल है?
I think she love me.
Noorjahan Salma बिनते शेख हुसैन, నీకు ఈ పెళ్లి ఇష్టమా?
कबूल है।
बहुत खूब, बहुत खूब। क्या आपको नूरजहां सलमा से निकाह कबूल है?
రేపటికెల్లా మొత్తం డబ్బు ఊరికెళ్ళాలి. లేకపోతే విజయవాడలో ఉద్యోగం చేస్తున్న నీ పెళ్ళాం, ఉస్మానియా చదువుతున్న నీ కూతురు మెహబూబ్కి మెహందీలో బ్రాతల్స్ అయిపోతారు. కొడుక పాతేస్తాను.
నా దగ్గర ఎంసీ క్వార్టర్లు 3 ఉన్నాయి, సీల్డ్. సగం రేటు తీసుకో.
ఏయ్, పిచ్చిగా మాట్లాడుకో. మేము అమ్మేవాళ్ళమే కానీ కొనేవాళ్ళం కాదు.
ఎంసీ కొరటివానియా
క్వార్టరా సగం రేట్ అన్నా.
ఇక్కడి నుంచి వెళ్ళండి రా. ఎవరు మిమ్మల్ని పంపించింది?
ఈ ఏరియాలో వైన్ షాప్ పెట్టాలంటే మా అన్నే ఎట్టాలరా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో. ఆడ మర్చిపోపురా. వచ్చిరా ఫోన్ రా.
ఏంది పని అయిందిరా? ఫ్లైట్ టికెట్ పంపిస్తున్నాను, వెంటనే అందరూ హైదరాబాద్ వచ్చేయండి.
50 కోట్లు. అందులో ఒక్క Paisa కూడా నాకు అక్కర్లేదు. మొత్తం మీరే పంచుకోండి. అయినా ఎంతకాలమని ఇలా బతుకుతారా? ఈ డబ్బులతో బాగుపడండి. కానీ ఒక్క Paisa కూడా రొయ్యలపట్నం నియోజకవర్గం చేరటానికి వీల్లేదు. హైదరాబాద్ పాత బస్తీలో మన పార్టీ సుబ్బు యాదవ్ని కలవండి. మీకు కావాల్సిన దాన్ని తనే అరేంజ్ చేస్తాడు.
నన్ను ఏం చేస్తున్నారు? నేను మీ పై అఫీషియల్కి రిపోర్ట్. వదలండి.
దిల్ ఖుష్.
50 కోట్ల?
ఆ డబ్బులు మనమే నొక్కేద్దాం. నీకు నాకు 50-50. ఆ బట్టే బాస్ గాడు ఎవరికి కంప్లైంట్ కూడా చేయలేడు. తేలుకుట్టిన దొంగలా పిసుక్కోవడం తప్ప ఏం పీకలేడు.
అదేం కాదు.
Black Innova AP 9 BN 1193.
ఆ యాదవ్ గాడు చాలా డేంజర్ బాబ్, నాకు కూడా భయం అవుతుంది.
రేయ్, లైఫ్ అన్నాక రిస్క్లుంటాయిరా. భయపడుతూ భయపడుతూ బతకడం కంటే చచ్చిపోవడం బెటర్. ఏం అవ్వదురా, మనం బుర్కాలు వేసుకుని వెళ్ళాం కదా, ఎవ్వడు గుర్తుపట్టడు. ఓకే రే తబర్, నువ్వు అర్జెంట్కి వెళ్ళి బండి తీసుకొచ్చాయి. నువ్వు నూరింటి దగ్గరికి, షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటో చూసి కేఫ్కి వచ్చాయి.